డివైన్ సైన్, దైవ సంకేతం. బుధవారం డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. దేవుని నుండి ఒక సూచన. సామెతలు పదిహేడు పదిహేడు. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును. ఈనాటి దైవాంశము స్నేహితుడు. సామెతలు ఇరవై ఏడు పద్దెనిమిది. నీ స్నేహితునైనను నీ తండ్రి స్నేహితునైనను విడిచిపెట్టకుము. నీకు ఆపద కలిగిన దినమందు దూరంలోనున్న సహోదరుని కంటే దగ్గరనున్న పొరుగువాడు వాసి. హైదరాబాద్ ఎల్బీ నగర్కు చెందిన ఆరుగురు యువకులు మంచి స్నేహితులు. వీరంతా ఒకే కాలనీలో నివసించేవారు. దాదాపు ఇరవై నుండి ఇరవై ఐదు సంవత్సరాల ఏజ్ గ్రూప్లో ఉన్న ఈ యువకులంతా సరదాగా కారులో పోచంపల్లి మండలం జలాల్పూర్ అనే గ్రామంలోనికి వెళ్తుండగా వారు ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పి చెరువులో పడిపోయింది. అందులో ఒక్క యువకుడు మాత్రమే బ్రతకగా మిగతా ఐదుగురు యువకులు మృత్యువాత పడ్డారు. బ్రతికి బయటపడిన యువకుడు మాత్రం మీడియాతో మాట్లాడుతూ, నేను కూడా వారితో పాటు చనిపోతే బాగుండేది అని హృదయ విదారకంగా మాట్లాడిన మాటలు, నేను ఒక్కరిని బ్రతికి వాళ్ళంతా చనిపోవడం నాకు చాలా గిల్టీగా ఉంది అని దుఃఖంగా మాట్లాడడం, అతడు తన స్నేహితుల కోసం వారిని బ్రతికించడం కోసం చేసిన ప్రయత్నం, పడిన తాపత్రయం, తన స్నేహితుల కోసం తప్పించిన విధానం మనం అతని మాటలు గమనించినప్పుడు అర్థం చేసుకున్నాము. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుతున్న దైవాంశము యోహాను పదిహేను పదమూడు. తన స్నేహితుల కొరకు ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడునూ లేడు. దేవుడు మనలను ప్రేమించి తన అద్వితీయ కుమారుని ఈ లోకమునకు పంపించినందుకు ఆయనకు వందనములు. క్రీస్తు తన ప్రాణమును అర్పించుట ద్వారా మనకు అనుగ్రహించిన రక్షణను బట్టి స్తోత్రములు. నిజమైన స్నేహితుడుగా మనలను రక్షించుటకై తన ప్రాణమును పెట్టిన యేసు క్రీస్తును రక్షకునిగా అంగీకరించుటకు మనందరికీ తన కృప దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కుమారుని మా కొరకు ఈ లోకమునకు పంపినందుకు నీకు వందనములు. క్రీస్తు యేసు నీ ప్రాణమును మా కొరకు అర్పించిన నిజమైన స్నేహితుడవు నీవని గ్రహించి నీ రక్షణను పొందుకునే కృప మాకు అనుగ్రహించుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.